పెసరపప్పు తయారీ విధానం: ఒక కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది సింపుల్గా 5 నిమిషాల్లో పప్పు అయిపోతుంది. టమాటాలు వేసి వేగించాలి. చాలా రుచిగా ఉంటుంది. అందులో తగినంత పసుపు వేసి కలుపుకోవాలి. పెసరపప్పు కూడా అందులోనే వేసి ఫ్రై అవ్వనివ్వాలి కాసేపు. బాగా ఫ్రై అయ్యాక వాటర్ పోసుకోవాలి. తగినంత వాటర్ పోసుకోవాలి. ఒక ప్లేట్ మూత పెట్టి ఉడికించుకోవాలి. తగినంత చింతపండు, ఉప్పు వేసి రుబ్బుకోవాలి. ఇది చాలా రుచిగా ఉంటుంది పప్పు. సింపుల్గా అయిపోతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మెదుపుకోవాలి. అంతే, పప్పు రెడీ.